గోపాలపురం మండలం వెల్లచింతలగూడెంలో మంగళవారం R&M foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలను ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ప్రారంభించారు. ప్రతి సంవత్సరం జరిగే క్రికెట్ క్రీడా పోటీలను ఆయన రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో R&M foundation అధినేత ఘంటా మధుకృష్ణ, గోపాలపురం మండల TDP president Korlapati Ramu, YCP party నాయకులు పిన్నమనేని వెంకటరత్నం, ఎంపీపీ సత్యనారాయణ పాల్గొన్నారు.
గోపాలపురం నియోజకవర్గంలో ఒక సాంప్రదాయంగా వస్తున్న సంక్రాంతి వేడుకలు, క్రీడలు, ఆట పాటలతో కూడిన, కళ్ళతో కూడిన ఒక సంక్రాంతి సంబరాలని ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నాం. ఏదైతే గంటా మధుకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో నేను కూడా వారితో కలిసి ఈ సంక్రాంతి సంబరాలని ప్రతి సంవత్సరం మంచి సాంప్రదాయంలాగా చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. గత సంవత్సరం చేసాం, ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం కంటే కూడా మిన్నగా ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం యాంత్రిక జీవితాలు, ఉరుకు పరుగుల జీవితాలు అయిపోయిన ఈ సందర్భంలో, ఈ రోజుల్లో ఒక్కళ్ళు ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా కలిసి ఆనందంగా గడపలేని పరిస్థితులు, యాంత్రిక జీవితాలు, ఏదైతే పని ఒత్తిడి, అనేక రకాల కారణాలు, వీటన్నిటి నుంచి ఉపశమనంలాగా సంక్రాంతి రోజున అందరూ సొంత ఊర్లకు వచ్చి పల్లెల్లో ఒక పండగలాగా అందరం ఐక్యంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక సోదర భావంతో పల్లెలన్నీ కలుపుకుని ఒక పండగ వాతావరణం తీసుకొచ్చే ఓ ప్రయత్నం. ఇది మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఒక సంపద, వారసత్వ సంపద మన పండగలు. ఆ వారసత్వ సంపదను కాపాడుకుంటూ ఏదైతే మనిషి సామాజిక జీవి అనే కోణంలో అందరినీ సమాయత్తం చేస్తూ, సమీకరించుకుంటూ అందరినీ కూడా ఐక్యం చేసే ప్రక్రియ అండి. ఈ ప్రక్రియలో భాగంగా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్లను ఆరంభించాం. రండి, అందరూ కూడా ఇందులో పాల్గొనండి. క్రీడలు, ఆట పాటలతో కూడిన ఒక మంచి సంక్రాంతి సంబరాలు ఈ సంవత్సరం కూడా చేసుకుందాం. అందరినీ ఆహ్వానిస్తున్నా గోపాలపురం నియోజకవర్గం తరపున ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆట పాటలతో కూడిన ఈ సంక్రాంతి సంబరాల్లో మీరు కూడా పాల్గొని సంప్రదాయంగా ఉండే అన్ని రకాల అంశాలు, సంక్రాంతికి ఉండే అన్ని అంశాలు కూడా పొందుపరిచాం ఈ యాక్టివిటీలో. అందరం కలిసి అటు ముగ్గుల పోటీ, ఇటు భోగి మంట, ఇటు క్రికెట్, వాలీబాల్, ఇతర క్రీడలు, అదేవిధంగా ఒక కల్చరల్ ప్రోగ్రాం భారీ ఎత్తున ఒక నైటు 17వ తారీఖు రాత్రి భారీ ఎత్తున కల్చరల్ ప్రోగ్రామ్స్, ఇలాగా ఒక అన్ని సమ్మేళనంతో ఒక మంచి వాతావరణం, మన సంప్రదాయాల్ని, మన ఆచారాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కలిసి, అందరం కలిసి దీన్ని ఒక పండగలాగా, సంక్రాంతి మరుపురాని జ్ఞాపకంలాగా చేసుకుందాం. అందరినీ ఆహ్వానిస్తూ మరొకసారి మీ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. Thank you.